హాయ్ ఫ్రెండ్స్, లారీ ఢీ కొట్టినాక దొర్లుకుంటూ కింద పడిపోతుంది పద్మావతి. అది చూసిన విక్రమాదిత్య పరిగెత్తుకుంటూ పద్మావతి దగ్గరికి వస్తాడు. పద్మావతిని విక్రమాదిత్య దగ్గరకు తీసుకొని ఏడుస్తూ అంబులెన్స్కి ఫోన్ చేయండి ఎవరైనా అంటాడు. హాస్పిటల్కి తీసుకొని వస్తాడు విక్రమాదిత్య. డాక్టర్ అని గట్టిగా అరుస్తూ వస్తాడు. సారు, నాకు బ్రతకాలనింది సారు అని పద్మావతి అంటూ ఉంటుంది. నీకేం కాదు పద్మావతి, నన్ను చూడు, అలా కళ్ళు ముయ్యొద్దు, నీకు ఏమి కాదు. డాక్టర్, మా పద్మావతిని కాపాడండి, లారీ గుద్దింది డాక్టర్, చాలా రక్తం పోయింది, ప్లీజ్ డాక్టర్, ఎలాగైనా నా పద్మావతిని సేవ్ చేయండి, మీకు దండం పెడతాను అని అంటాడు విక్రమాదిత్య. సిస్టర్, పేషెంట్ని ఆపరేషన్ రూమ్కి తీసుకెళ్ళండి అంటుంది డాక్టర్. తర్వాత డాక్టర్ వచ్చి తను బ్రతుకుతుందో లేదో చెప్పలేమంటుంది. విక్రమాదిత్య చాలా ఏడుస్తూ ఉంటాడు. పద్మావతికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.